కన్నయ్య, ఇప్పుడు నీకు మహాభారతం నుంచి కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తావా? మహాభారతంలో కురుక్షేత్రం ఎవరెవరి మధ్య జరిగింది నాన్న?
పాండవులు కౌరవుల మధ్య జరిగింది.
ఎన్ని డేస్ జరిగింది?
Eighteen days.
Mahabharatam ఎన్ని పర్వాస్?
ఎయిటీన్ పర్వాస్.
పాండవుల తండ్రి పేరేంటి?
పాండురాజు.
అతనికి ఎంతమంది భార్యలు?
ఇద్దరు.
పేర్లు?
కుంతి, మాద్రి.
కుంతి పిల్లల పేర్లు?
ధర్మరాజు ఆర్ యుధిష్ఠిర, భీముడు, అర్జునుడు.
మాద్రి పిల్లల పేర్లు?
నకుల సహదేవులు.
ధర్మరాజు ఎవరి వరం వల్ల పుట్టాడు?
యమధర్మరాజు వరం వల్ల పుట్టారు.
భీముడు?
వాయుదేవుడు వరం వల్ల పుట్టాడు.
అర్జునుడు?
ఇంద్రదేవుడు వరం వల్ల పుట్టాడు.
నకుల సహదేవులు ఎవరి వరం వల్ల?
అశ్విని దేవతల వరం వల్ల పుట్టారు.
పాండవులకి గురువెవరు?
ద్రోణాచార్యుడు.
కౌరవులు ఎంతమంది?
వంద మంది. అలానే వాళ్ళకి ఒక చెల్లెలు కూడా ఉంది.
పేరు?
దుశ్శల.
కౌరవుల తండ్రి పేరు?
ధృతరాష్ట్రుడు.
తల్లి?
గాంధారి.
ధృతరాష్ట్రం దగ్గరుండే గొప్ప సలహాదారులు ఎవరు నాన్న?
భీష్ముడు, విదురుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, సంజయుడు.
విదురుడు ధృతరాష్ట్రునికి ఏమవుతాడు?
తమ్ముడు.
పాండురాజుకు?
తమ్ముడు.
ధృతరాష్ట్రుని తండ్రి పేరు?
వ్యాస మహర్షి.
తల్లి?
అంబిక.
పాండురాజు తండ్రి పేరు?
వ్యాస మహర్షి.
తల్లి పేరు?
అంబాలిక.
భీష్ముడు ఎవరు నాన్న?
శంతను మహారాజు గంగాదేవుల పుత్రుడు.
శంతనుడికి ఎంతమంది భార్యలు?
ఇద్దరు.
పేర్లు?
గంగాదేవి, సత్యవతి.
భీష్ముడు ఎందుకు శపథం చేస్తాడు నాన్న?
శంతనుడు గంగాదేవి శంతనుడు సత్యవతి అనే ఆమెని ఇష్టపడతాడు. సత్యవతి అనే ఆమె భీష్ముడికి పట్టాభిషేకం చేస్తుంటే అది ఇష్టం ఉండదు ఆమెకి. ఎందుకంటే భీష్ముడు పట్టాభిషేకం చేస్తే తర్వాత తన తనకు వచ్చే పిల్లలు తనకి తనకు పుట్టే పిల్లలు రాజులు అవుతారు. నాకు నా పిల్లలకి ఏమీ మిగలదు, జీవితాంతం సేవకులుగానే ఉండిపోతారు, అందుకే నాకు ఇష్టం లేదు అని చెప్తుంది. అందుకని భీష్ముడు శపథం చేస్తాడు. ఏమని శపథం చేస్తాడంటే, నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటాను, కురువంశ సేవకునిగా ఉంటాను, నా కురువంశ సింహాసనం అవసరం లేదు అని శపథం చేస్తాడు.
Very good. భీష్ముడి గురువు పేరు ఏంటి నాన్న?
పరశురాముడు.
సత్యవతికి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
పేర్లు? చిత్రాంగ.
చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు.
ద్వాపర యుగంలో కొంతమంది రాక్షసుల పేర్లు చెప్పు.
కంసుడు, ఏకలవ్యుడు, శిశుపాలుడు, దంతవక్రుడు.
శ్రీకృష్ణుడు పాండవులకి ఏమవుతారు?
బావవుతాడు.
కృష్ణుడు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
ధర్మం ధర్మానికి సపోర్ట్ చేస్తాడు.
కృష్ణుడు పాండవులకి బావ ఎలా అవుతాడు?
కృష్ణుడికి కుంతి మేనత్త అవుతుంది కాబట్టి.
ఇంకా కొంతమంది ధృతరాష్ట్రం దగ్గరే ఉంటూ ధర్మపక్షపాతులుగా ఉండేటువంటి పేర్లు చెప్పు, వాళ్ళ పేర్లు.
భీష్ముడు, విదురుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, సంజయుడు.
పాండవులు ఎన్ని సంవత్సరాలు వనవాసం చేస్తారు?
పదమూడు సంవత్సరాలు.
అరణ్యవాసం ఎన్ని సంవత్సరాలు?
పన్నెండు సంవత్సరాలు. అలానే ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తాడు.
కురుక్షేత్రంలో చివరగా గెలుపు ఎవరిది?
ధర్మం పక్క ఉండే పాండవులది.
Very good. అందుకు సహకరించిన వారు ఎవరు?
కృష్ణుడు.
Very good.